వ్యూవర్స్ అందరికీ నమస్కారములు. మన ఛానల్ని ఫస్ట్ టైం వాచ్ చేస్తున్న వ్యూవర్స్ అందరూ కూడా వెదర్ రిలేటెడ్ అప్డేట్స్ కోసం తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ బటన్ మీద క్లిక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. మన ఛానల్ని ఆదరించి ఆశీర్వదిస్తున్న వ్యూవర్లకు, సబ్స్క్రైబర్లకు నా హృదయపూర్వక కృతజ్ఞతలు. యాభై వేలకు చేరువ అవడంలో కీలక పాత్ర పోషించిన ప్రతి ఒక్క సబ్స్క్రైబర్కి అలాగే ప్రతి ఒక్క వ్యూవర్కి నా హృదయపూర్వక మనస్పూర్వక కృతజ్ఞతలు. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో, తెలంగాణ రాష్ట్రంలో ప్రజెంట్ మనం చెప్పిన విధంగానే వాతావరణం అయితే కొనసాగుతుంది. బంగాళాఖాతంలో ఇరవయో తారీఖున ఏర్పడిన ఉపరితల ఆవర్తనం కాస్త బలపడి పూర్తిగా కూడా అల్పపీడనంగా మారింది. కాబట్టి దీని ప్రభావంతో నిన్నటి నుంచి కూడా చాలా చోట్ల వర్షాలు అయితే నిన్న సాయంత్రం నుంచి చూస్తున్నాం. ఏపీ తెలంగాణలో కొన్ని చోట్ల చిరుజల్లులు, మరి కొన్ని చోట్ల మోస్తరు వర్షాలు, ఇంకొన్ని చోట్ల భారీ వర్షాలు. ఈ వర్షాల జోరు ఈ రోజు రేపు కూడా కొనసాగే అవకాశం అయితే ఉంది. ఈ రోజు కూడా చాలా చోట్ల విస్తారమైన వర్షాలు ఉండే అవకాశం అయితే ఉంది. ఇక ప్రెసెంట్ అయితే ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో చాలా చోట్ల అయితే మాత్రం చల్లటి వాతావరణం అయితే కొనసాగుతుంది. చిరుజల్లులు, మోస్తరు వర్షాలు కొనసాగుతున్నాయి. ముఖ్యంగా ఇటు వచ్చేసరికి కర్నూలు జిల్లా కానీ, నంద్యాల కానీ, అలాగే అన్నమయ్య జిల్లా కానీ, సత్యసాయి కానీ, అనంతపురం జిల్లాతో పాటుగా నెల్లూరు, ప్రకాశం జిల్లా, అలాగే బాపట్ల జిల్లాలో ప్రెజెంట్ అయితే ఉదయం సమయంలో ఆకాశం మేఘావృతమై చిరుజల్లులు కొన్ని చోట్ల, కొన్ని చోట్ల మోస్తరు వర్షాలు, ఒకటి రెండు చోట్ల భారీ వర్షాలు అయితే నమోదవుతున్నాయి. ఇక ఇప్పుడిప్పుడే ముఖ్యంగా బాపట్ల జిల్లాలో వర్షాలు మొదలవుతున్నాయి. చీరాల పరిసర ప్రాంతాలు, అలాగే తెనాలి పరిసర ప్రాంతాలతో పాటుగా ముఖ్యంగా ఇటు వచ్చేసరికి గుంటూరుకు దగ్గరగా ఉన్న ప్రాంతాలు, అలాగే నిజాంపట్నం పరిసర ప్రాంతాల్లో వర్షాలు అయితే స్టార్ట్ అవుతున్నాయి. పొన్నూరు ఏరియాలో వర్షాలు అయితే స్టార్ట్ అవుతున్నాయి. అలాగే మరొక పక్కన మచిలీపట్నం పరిసర ప్రాంతాలు, గుడివాడ పరిసర ప్రాంతాలు, విజయవాడ పరిసర ప్రాంతాల్లో కూడా వర్షాలు అయితే మొదలవుతున్నాయి. ఇంకో పక్కన ముఖ్యంగా ఇటు ఏలూరుకి దగ్గరగా కూడా వర్షాలు అయితే మొదలవుతున్నాయి. కాబట్టి ఓవరాల్గా మాత్రం బంగాళాఖాతంలో ఏర్పడిన అల్పపీడనం ప్రభావంతో ప్రజెంట్ అయితే సముద్రానికి దగ్గరగా ఉన్న చోట్ల అయితే వర్షాలు అయితే ముఖ్యంగా ఉమ్మడి కృష్ణా జిల్లా, గుంటూరు జిల్లా, తూర్పు పశ్చిమ గోదావరి జిల్లాలో వర్షాలు అయితే మొదలవుతున్నాయి. ఇక ఉత్తరాంధ్ర జిల్లాలో కూడా ఈరోజు వర్షాలు ఉంటాయి. ఇక రాయలసీమలో కూడా ప్రజెంట్ అయితే చాలా చోట్ల ఆకాశం మేఘావృతమైంది. ఈరోజు రాయలసీమలో నిన్నట్లాగే చాలా చోట్ల వర్షాలను అయితే మనం చూసే అవకాశం అయితే ఉంది. నిన్న చాలా చోట్ల మదనపల్లి కానీ, తిరుపతి కానీ, చిత్తూరు కానీ, నగరి కానీ, పీలేరు కానీ, అలాగే పుంగునూరు, కుప్పం పరిసర ప్రాంతాల్లో చాలా చోట్ల వర్షాలు నమోదయ్యాయి. అలాగే ముఖ్యంగా కర్నూలు కానీ, ఎమ్మిగనూరు, మంత్రాలయం, ఆదోని పరిసర ప్రాంతాలు, ఆత్మకూరు, నందికొట్కూరు పరిసర ప్రాంతాలు చాలా చోట్ల వర్షాలు, డోన్ ప్రాంతాల్లో అక్కడక్కడ చాలా చోట్ల వర్షాలు అయితే నమోదయ్యాయి. అలాగే ఉమ్మడి అనంతపురం జిల్లా, కడప జిల్లాలో కూడా అక్కడక్కడ కొన్ని ప్రాంతాల్లో నమోదవటం అయితే జరిగింది వర్షాలు నిన్న. ఇక తెలంగాణ రాష్ట్రంలో రాత్రి సమయంలో వర్షాలు దంచుకొట్టాయి నిన్న. మనం చెప్పిన విధంగానే చాలా చోట్ల వర్షాలు అయితే భారీగా నమోదయ్యాయి. ముఖ్యంగా మహబూబ్ నగర్ జిల్లా, అలాగే హైదరాబాద్ నగరం కానీ, అలాగే నల్గొండ జిల్లాలో చాలా ప్రాంతాలు, నిజామాబాద్, మెదక్ జిల్లా, ఆదిలాబాద్ జిల్లా వ్యాప్తంగా కూడా అతి భారీ వర్షాలు, వరంగల్ జిల్లా వ్యాప్తంగా కూడా అతి భారీ వర్షాలు చాలా చోట్ల అయితే నిన్న రాత్రి నమోదయ్యాయి. ఇక ఈ రోజు ఏ విధంగా వాతావరణం ఉండే అవకాశం ఉంది, ఈ రోజు ఏ విధంగా వర్షాలు ఉండే అవకాశం ఉందో ఒకసారి క్లియర్ కట్గా అయితే చూద్దాం. ప్రస్తుతం అయితే తెలంగాణ రాష్ట్రంలో పొడి వాతావరణం, అంటే ఆకాశం మేఘావృతమై కొంచెం తక్కువ ప్రాంతాల్లోనే ఉంది. ఎండలైతే తెలంగాణ రాష్ట్రంలో మనం చూసే అవకాశం అయితే ఉంది. కానీ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో చాలా చోట్ల ప్రజెంట్ అయితే ఆకాశం మేఘావృతమై ఉంది. ముఖ్యంగా ఉమ్మడి కర్నూలు జిల్లా కానీ, కడప జిల్లా కానీ, అలాగే ఇటు వచ్చేసరికి అనంతపురం జిల్లా, నెల్లూరు జిల్లా, ప్రకాశం జిల్లా, గుంటూరు జిల్లాలో చాలా చోట్ల అయితే ప్రజెంట్ అయితే సూర్యుడు అయితే ఉదయం సమయంలో కనిపించట్లేదు. అక్కడక్కడ ముసురు వాతావరణం అయితే ఈరోజు అయితే మనమైతే ఈ ప్రాంతాల్లో అయితే చూస్తున్నాము. ఇక ఒకసారి జిల్లాల వారీగా క్లియర్ కట్గా అయితే మీకు అప్డేట్ ఇస్తాను, ఏ ఏ జిల్లాల్లో ఎంత మేర ఉండే అవకాశం ఉంది. ఈ రోజు కూడా రాయలసీమలో చాలా చోట్ల రాత్రి సమయంలో వర్షాలు అయితే కొంచెం ఎక్కువగానే చూసే అవకాశం అయితే ఉంది. ఇక కర్నూలు జిల్లా, నంద్యాల జిల్లా, అన్నమయ్య, సత్యసాయి, అనంతపురం జిల్లాతో పాటుగా ఆ అన్నమయ్య జిల్లా, చిత్తూరు, తిరుపతి, నెల్లూరు, ప్రకాశం జిల్లా, గుంటూరు, బాపట్ల, పల్నాడు, కృష్ణా, ఎన్టీఆర్, కాకినాడ, కోనసీమ, తూర్పుగోదావరి, ఏలూరు, పశ్చిమ గోదావరి ఈ జిల్లాల వరకు కూడా చాలా చోట్ల మోస్తరు నుండి భారీ వర్షాలు, ఒకటి రెండు చోట్ల అంటే కొన్ని ప్రాంతాల్లో అతి భారీ వర్షాలు కూడా మనం చూసే అవకాశం అయితే ఉంది. అలాగే ఉరుముల తీవ్రత కూడా కొంచెం ఎక్కువగా అయితే ఉండే అవకాశం అయితే ఉంది. ముఖ్యంగా ఉరుముల తీవ్రత ఈ అల్పపీడనం ప్రభావంతో మనం ఎక్కువగా అయితే చూస్తున్నాం. ఈ రోజు కూడా చాలా చోట్ల వర్షాలు పడే సందర్భంలో ఉరుములు చూసే అవకాశం అయితే ఉంది. కాబట్టి ప్రజలు కొంచెం అలర్ట్గా ఉండండి, జాగ్రత్తలు అయితే తీసుకోండి. అలాగే ఉత్తరాంధ్ర జిల్లాలో అనకాపల్లి, విశాఖ, విజయనగరం, శ్రీకాకుళం, పార్వతీపురం మన్యం జిల్లా, అల్లూరి సీతారామరాజు జిల్లాలో కూడా ఈరోజు కూడా చాలా చోట్ల తేలికపాటి చిరుజల్లుల నుంచి మోస్తరు వర్షాలు, ఒకటి రెండు చోట్ల భారీ వర్షాలని, ముఖ్యంగా సముద్రానికి దగ్గరగా ఉన్న చోట్ల భారీ వర్షాలను కూడా మనం అయితే చూసే అవకాశం అయితే ఉంది. ఓవరాల్గా సముద్రానికి దగ్గరగా ఉన్న ప్రాంతాల్లో ఎక్కువగా ఈరోజు వర్షాలను చూసే అవకాశం అయితే ఉంది. అంటే తిరుపతి కానీ, చిత్తూరు కానీ, గూడూరు, సూళ్ళూరుపేట, నాయుడుపేట, నెల్లూరు, కావలి పరిసర ప్రాంతాలు, అలాగే ముఖ్యంగా చీరాల పరిసర ప్రాంతాలు, మచిలీపట్నం, పెడన, గుడివాడ పరిసర ప్రాంతాలు, అలాగే పామర్రు పరిసర ప్రాంతాలతో పాటుగా బాపట్ల పరిసర ప్రాంతాలు, అలాగే భీమవరం కానీ, నర్సాపురం పరిసర ప్రాంతాలు, అలాగే ముఖ్యంగా ఇటు వచ్చేసరికి రాజోలు పరిసర ప్రాంతాలు, అమలాపురం, కాకినాడ, యానం పరిసర ప్రాంతాలు, పిఠాపురం, తుని పరిసర ప్రాంతాలు, అలాగే విశాఖపట్నం సిటీ, పురుషోత్తంపట్నం పరిసర ప్రాంతాలు, అలాగే విజయనగరం, టెక్కలి, సోంపేట, ఇచ్చాపురం ఏదైతే సముద్రానికి దగ్గరగా ఉన్న ప్రాంతాలు ఉన్నాయో ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఆ ప్రాంతాల్లో మనమైతే ఖచ్చితంగా వర్షాలను అయితే ఈరోజు ఎక్కువగా విస్తారంగా చూసే అవకాశం అయితే ఉంది. ఓవరాల్గా చాలా ప్రాంతాల్లో ఈ రోజు కూడా మోస్తరు నుండి భారీ వర్షాలు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో చూసే అవకాశం అయితే ఉంది. ఇక తెలంగాణ రాష్ట్రం విషయానికి వస్తే తెలంగాణ రాష్ట్రంలో ఈరోజు కూడా సాయంత్రం రాత్రి సమయంలో వర్షాలు జోరు ఉండే అవకాశం ఉంది. హైదరాబాద్ నగరంలో గత నాలుగు రోజులుగా మనం చెప్పిన విధంగానే వర్షాలు నమోదవుతున్నాయి. ఈ రోజు కూడా హైదరాబాద్ నగరంలో సాయంత్రం రాత్రి సమయంలో వర్షాలు కొంచెం విస్తారంగా ఉండే అవకాశం అయితే ఉంది. కాబట్టి హైదరాబాద్ నగర ప్రజలు, జిహెచ్ఎంసీ అధికారులు అప్రమత్తంగా ఉండాల్సిన అవసరం అయితే ఉంది. ఈ రోజు కూడా హైదరాబాద్ నగరంలో చాలా ప్రాంతాల్లో విస్తారమైన వర్షాలు మనము ఖచ్చితంగా చూసే అవకాశాలు అయితే ఉన్నాయి. కాబట్టి హైదరాబాద్ నగర ప్రజలు అలర్ట్గా ఉండాలి, జాగ్రత్తలు తీసుకోవాల్సిన అవసరం అయితే ఉంది. ఇక ముఖ్యంగా ఇటు వచ్చేసరికి పడమర తెలంగాణ జిల్లాలు కానీ దక్షిణ తెలంగాణ జిల్లాల్లో ఈరోజు కూడా విస్తారమైన వర్షాలు ఉండే అవకాశం అయితే ఉంది. ముఖ్యంగా నాగర్ కర్నూలు, వనపర్తి, గద్వాల్, నారాయణపేట, వికారాబాద్, సంగారెడ్డి, కామారెడ్డి, మహబూబ్ నగర్ జిల్లా, అలాగే మెదక్, నిజామాబాద్ జిల్లాతో పాటుగా ఆదిలాబాద్, ఆసిఫాబాద్, నిర్మల్, జగిత్యాల, మంచిర్యాల, పెద్దపల్లి, జయశంకర్, భూపాలపల్లి, సిరిసిల్ల, సిద్దిపేట, హైదరాబాద్ నగర వ్యాప్తంగా కూడా భారీ వర్షాలు, కొన్ని చోట్ల అతి భారీ వర్షాలను చూసే అవకాశం అయితే ఉంది. నిన్న కూడా ఈ జిల్లాల్లో భారీ వర్షాలు రాత్రి సమయంలో చూడటం జరిగింది. ఉమ్మడి మహబూబ్ నగర్, మెదక్, అలాగే నిజామాబాద్, ఆదిలాబాద్, అలాగే ముఖ్యంగా ఇటు వచ్చేసరికి హైదరాబాద్ నగరంలో అతి భారీ వర్షాలు కూడా చూడటం జరిగింది పలు ప్రాంతాలు. ఈ రోజు కూడా అలాంటి వాతావరణం చూసే అవకాశం అయితే ఉంది. ఇక ఖమ్మం, భద్రాద్రి, కొత్తగూడెం, మునుగు, నల్గొండ, సూర్యాపేట, యాదాద్రి, భువనగిరి, జనగాం, మహబూబాబాద్తో పాటు కరీంనగర్, వరంగల్, హన్మకొండ జిల్లాల్లో కొన్ని చోట్ల మోస్తరు వర్షాలు, మరికొన్ని చోట్ల చిరుజల్లులు, మరికొన్ని చోట్ల భారీ వర్షాలని చూసే అవకాశం అయితే తెలంగాణ రాష్ట్రంలో ఉంది. కాబట్టి ఓవరాల్గా తెలంగాణ రాష్ట్రంలో కూడా ఈరోజు చాలా చోట్ల వర్షాలని విస్తారంగా చూసే అవకాశం అయితే ఉంది. ముఖ్యంగా పడమర తెలంగాణ, దక్షిణ తూర్పు తెలంగాణ జిల్లాలో అత్యధికమైన వర్షాలను అయితే చూసే అవకాశం అయితే ఉంది. కాబట్టి ఈ ప్రాంతాల ప్రజలు అలర్ట్గా ఉండండి. ఇక సిటీల వారీగా ఏ ఏ సిటీల్లో ఎక్కువగా వర్షాలు పడే అవకాశం ఉందో ఒకసారి చూద్దాం. ముఖ్యంగా హైదరాబాద్ నగరంతో పాటుగా ముఖ్యంగా తెలంగాణ రాష్ట్రంలో ఖమ్మం కానీ, అలాగే వరంగల్ కానీ, అలాగే ఆదిలాబాద్ ఈ ప్రాంతాల్లో కొంచెం అత్యధికమైన వర్షాలు ఈ నగరాల్లో ఎక్కువగా వర్షాలను చూసే అవకాశం అయితే తెలంగాణ రాష్ట్రంలో ఉంది. ఇక ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం విషయానికి వస్తే ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం.